ఇప్పుడు దాకా యూట్యూబ్లో ఎవ్వరు అసలు దానికి లింక్ ఏంటి, ఎట్లా వచ్చింది, ఎందుకు పెట్టారు అనేది ఎవరు చెప్పరు. నేను చెప్తాను. పట్టినత్తారని మన తమిళ హరి ఓం అందరికీ నమస్కారం అండి. తెలుగులో చాలామంది భోగి, పొంగల్ ఇవన్నీ సెలబ్రేట్ చేస్తారండి. నేను చెప్తాను. పట్టినత్తారని మన తమిళ్ సిద్ధర్ ఒక ఆయన ఉన్నారు. మన వరల్డ్కే సిద్ధరే. తమిళ్ అని ఎందుకన్నానంటే తమిళ్లో ఆయన ఉండి తమిళనాడులో ఉండి చాలా చోట్లకి వెళ్ళి ఎన్నో విషయాలు మిరాకిల్స్ చేసి అష్టమా సిద్ధులు, అష్టసిద్ధి సాధన ఆయన వచ్చి పవర్ఫుల్గా, అష్టమా సిద్ధే దాని వర్డ్. సో ఆ అష్టమా సిద్ధిని ఆయన వచ్చి విన్ చేసి అంత పవర్ఫుల్ సిద్ధరయ్యాడు. అంటే ఆ శరీరాన్ని కూడా ఫైర్ చేసే పవర్కి ఆయన వచ్చారు. శరీరం కాలిపోయినా కూడా కాలిన ఇది ఆయనకు తెలియదు. అట్లాంటి ఎన్నో మిరాకిల్స్ చేసిన ఆయనే పట్టినత్తారు. ఆయన ఈ షుగర్ కేన్ అంటాం కదా, అదే చెరుకు. ఈ చెరుకుల్ని 7 స్ప్లిట్ చేస్తాం మనం. ఇప్పుడు వచ్చే చెరుకులు కాదు నేను అనేది, ఇప్పుడు వచ్చే కొంచెం హైబ్రిడ్, ఇది ఒరిజినల్ కాదు. ఒరిజినల్గా పెట్టింది మన స్పైనల్ కార్డ్ ఎంత ఉంటుంది, ఇంతే చెరుకు ఉంటుంది. చెరుకే ఎంత ఉంటుంది, దీంట్లో స్పైనల్ కార్డ్ ఎంత ఉంటుందో అంతే 7 ఉంటాయి, 7 కట్స్. పైన ఉండే హెడ్ కట్ ఉంది చూసారా, ఆ హెడ్ కట్ దగ్గర కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కట్టు. ఇట్లా సృష్టించి ఈ భూమి మనకి ఈ 7 చక్రాస్ గురించి చెప్పించిన రైతు అంటే ఏంటి, వ్యవసాయం అంటే ఏంటి, ఇవన్నీ ట్రెడిషన్ కల్చర్స్తో రూట్ అయిన ఫెస్టివలే పొంగల్. ఇది 7 చక్రాస్ ఫస్టే వచ్చేస్తాయి, రెండో రోజు వచ్చేస్తుంది, 7 నిమిషాల్లో వచ్చేస్తాయి అనే కట్టుకథలు, మూఢనమ్మకాలు నేను చెప్పట్లా. ఒక మానవుడు దీన్ని చేయాలి, సాధన చేయాలంటే 18 ఏళ్ళు అవుద్దని ఎన్నో సిద్ధులు, ఎన్నో యోగులు, మునివులు ఎంతరో మంది దీన్ని చేసి దాన్ని సాధన చేసి చెప్పి వెళ్ళారు. మనం ఇక్కడ కూర్చుని యూట్యూబ్లో వచ్చేస్తుందా, ఇట్లా వచ్చేస్తుందా అని అట్లా కూర్చుని ఉన్నాం అనుకోండి, అట్లా వచ్చేస్తా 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 అని ఇమాజినేషన్ పెరిగిపోయి మన ఫ్రంట్ లోబ్, బ్రెయిన్లో ఉండే ఫ్రంట్ లోబ్ దాన్నే ఇమాజిన్ చేసుకుని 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 ఇంకా కొంచెం పిచ్చి అయిపోద్ది మనకి. మనకి దైవ పిచ్చి ఉండాలండి, అంతే తప్ప మూఢనమ్మకం పిచ్చి ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు భోగి ఎందుకు చేస్తున్నాం? ఒక మనిషి భోగం అంటాం. మనలో ఉండే భోగాలన్నీ కాలిపోవాలి. ఎట్లా అండి? మణిపూర చక్రం, మణిపూర చక్రంలో ఉండే వేడి, దాంట్లో ఉండే అగ్ని, మనం దానికి కొన్ని ఎలమెంట్స్ వేయాలి. దానికి పేరే యాగం. అంటే యాగం చేయడం కంటే యోగం చేయని ఆనాడు అగస్త్యుడు చెప్పాడు. యాగం చేయడం కంటే యోగం చాలా గొప్పది. యాగం ఎన్ని చేసినాలు, ఎన్ని 5000 యాగాలు చేసినాలు, ఒక్కసారి నువ్వు యోగం చేస్తే మోక్షముక్తి నీ దగ్గరికి వస్తుంది అగస్త్యుడు చెప్పారు. ఎందుకు చెప్తారండి అదన్నీ? అసలు వాళ్ళకి ఏంటి కామెడీయా చెప్పడానికి? అగస్త్యుడు అంత పవర్ఫుల్ అయిన రిషి చెప్పారంటే ఆయన చెప్పిన దాన్ని అందరూ ఫాలో చేశారు కాబట్టి వాళ్ళందరినీ గురించి మనం ఇవాళ మాట్లాడుతున్నాం. ఇంక్లూడింగ్ షిరిడి సాయిబాబా, మహావతార్ బాబాజీ, ఇంక్లూడింగ్ చాలా ఎన్నో సిద్ధులు. అప్పుడు ఆ భోగి అంటే ఏంటంటే మనలో ఉండే ఈ ఫైర్ని బాగా ఫైర్ చేసి దాని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే చక్రాలు రైస్ చేసి దాంట్లో ఉంటే అమృతం, అదే హనీ అంటారు. దానికి తమిళ్లో ఒక పాట ఉంది. అంటే సిద్ధర్లు ఉంటారు కదా, వాళ్ళు రాసిన తాళపత్ర గ్రంథాల్లో రాసిన విషయం అది తమిళ్లో చెప్తాను వినండి. కండం కరియదాం కరుంబు, కణ్ మూన్రుడైదాం, అండత్తై పోன்றదాం, తొండருக்கு తిత్తిக்கும் கடலருகே నిట్కుం కరుంబు. అంటే ఏంటి? ఈ చెరుకు అనేది ప్రతి మానవులోనూ ఉంది. ఈ మానవుడు ఈ చెరుకులో ఉండే రసాయనం, ఆ తేన్ లాంటి అమృతాన్ని తీయాలి అంటే వాడు తనలోనే ఉండే సప్త చక్రాల్ని యాక్టివేట్ చేసి మూడో కన్ను తెరుచుకోవాలి. అది తెరుచుకున్న తర్వాత వాడికి ప్రపంచాల్లో ఉండే అన్ని ఆధీనంలో ఉండే ప్రతి కెమికల్ శక్తి వాడిలో ప్రవేశించి అది ఒక బయోకెమికల్గా మారి వాడి దాంట్లో ఆ కుండలిని రైజ్ అయ్యి ప్రతి దాంట్లోనూ ఈ 72,000 నాడుల్లోనూ ఇవన్నీ స్ప్రెడ్ అయ్యి అప్పుడు వాడికి ఆ కుండలిని పవర్ అనేది మళ్ళీ పైకి వెళ్తుంది. అది వెళ్ళే ప్రాసెస్కి వాడు రావాలి. ఇది ప్రతిరోజు ఒక మానవుడు చేయాలి. ఒక రోజు బర్త్డే, రెండో రోజు చచ్చిపోతారా? డెత్ డేవా? కాదుగా. బర్త్డే రేపు మీరు బతికే ఉన్నారు, సేమ్ అదే ప్రాసెస్. ఒకరోజు భోగి, ఒకరోజు పొంగల్, ఒకరోజు అదే మీరు మీకే తెలుసు ఆవులు పెట్టి పూజ చేస్తాం. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే ఒకే విషయమే, ఒక్కొక్క మానవుడు తెలుసుకోవాలి, ఈ కుండలిని అనే ప్రాసెస్ తెలుసుకోవాలి. ఇది నేచర్ అంటే మన ప్రకృతి పంచభూతాలతో ఎట్లా ఒకే అలైన్మెంట్లో ఉంది, ఇవన్నీ ఒకటే అని తెలియాలని కోసమే ఈ పొంగల్, ఈ భోగి, ఇవన్నీ అసలు ఫెస్టివల్స్ అని తీసుకొచ్చింది. అప్పుడు ఈ ఫెస్టివల్లో ఉండే అద్భుతం చమత్కారం ఏంటంటే భోగి వచ్చాకే పొంగల్ వస్తుంది, పొంగల్ వచ్చాక భోగి రాదు. ఎందుకు? Kundalini rising process. Bhogi అనేది ఆ అగ్ని, అక్కడే మీరు కర్మని డెస్ట్రాయ్ చేయగలరు, మీ పాప పుణ్యాల్ని డెస్ట్రాయ్ చేయాలి. లేదండి నాకు పుణ్యమే కావాలనుకుంటే నెమ్మది ఉండదు. ఇక్కడ కూడా నా దగ్గర అంటే ఆయన పేరు చెప్పలేను, ఆయనకి చాలా కోట్లు ఉంటాయి. ఎంత ఉన్నాలో నాకు పీస్ లేదండి, ఇంత పుణ్యం ఉన్నాలో నాకు వచ్చి ప్రశాంతత లేదు, నేను దేవుణ్ణి చేరుకోవాలనుకున్నాను. నేను మీకు ఎంతైనా లక్షలైనా ఇస్తాను, నాకు క్రియ నేర్పించండి అన్నారు. ఇది చూడండి, క్రియ లక్షలు ఇస్తే నేర్పించను, ఫ్రీయే. యోగా మెడిటేషన్ నేర్చుకుని తర్వాత క్రియాకి రావాలి అన్నప్పుడు 3 సంవత్సరాలు ఆయన చేసి, తెలుగు ఆయన 3 సంవత్సరాలు చేసి క్రియ ఇప్పుడు నేర్చుకుని క్రియ చేస్తున్నాడు, క్రియ నేర్చుకుని చేస్తున్నాడు, ఫ్రీయే, క్రియ ఫ్రీయే. యోగా మెడిటేషన్ అప్పుడు ఒక చిన్న ఫీజు పెట్టి ఆయన నేర్చుకునేవాడు ఆన్లైన్లో. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రాసెస్ని అసలు ఇంత రియల్గా ఒక్క రోజులో వచ్చేస్తుంది, 2 రోజుల్లో వచ్చేస్తుంది, ఇట్లా ఏదో వీటిల్లో మనం బ్రతికితే మనం ఎప్పుడు మనం వచ్చి మనం పైకి వెళ్ళలేం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మనం కిందకి వెళ్ళిపోతాం. భగవంతుడి దృష్టిలో మనం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే మనం దాన్ని తెలుసుకోవాలి, ఆ జ్ఞానాన్ని పట్టుకోవాలి, గురువు చెప్పినట్టు వెళ్ళాలి. ఇప్పుడు గురువు ఎట్లా అంటే అమ్మ ఒకళ్ళు, నాన్న ఒకళ్ళు, పెళ్ళం ఒకళ్ళు, భర్త ఒకళ్ళే, కొడుకులు ఇద్దరు ముగ్గురు ఎన్నో ఉంటారు, అది మీ ఇష్టం. అంతే తప్ప పెళ్ళ ముగ్గురు, నాన్నగారు నలుగురు ఇట్లా ఉంటారా? అట్లాగే గురువు ఒక్కళ్ళే, ఇద్దరు 3 4 5 కూడా కాదు, ఒకళ్ళే, ఒకే గురువునే పాటించాలి. అంతే తప్ప ఇక్కడ నేను గురువు అని మీకు అంటలా, నేను గురువు కాదు, మా నాన్నగారు గురువు, వాళ్ళ పై పైన ఉండే మాస్టర్స్ గురువు. మా నాన్నగారు 23 సంవత్సరాలు చేసి దీన్ని సాధన చేశారు కాబట్టి నేను చెప్తున్నాను, ఇంత రియల్గా చెప్తున్నాను మీకు. ఇంత రియల్గా అసలు చాలామంది దీన్ని అసలు ఎందుకు చెప్పాలి, నేను అసలు ఎందుకు చెప్పాలి ఇది మీకు అందరికీ చెప్పకుండా ఫ్రీగా వదిలేయచ్చుగా. ఎందుకు చెప్పాలంటే తెలియాలి. ప్రతి ఆడవాళ్ళు, చాలామంది అమ్మగారులు ఉన్నారు, ఇంట్లో ఉండి ఏదన్నా చేయాలండి చేయాలండి వెతకాలండి అనుకుంటారు. వాళ్ళకి బయట అక్కడ వెళ్ళి చేయలేరు. బయట వెళ్ళిన వాళ్ళు రిస్క్. కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎట్లా ఉన్నారనేది మీకే తెలుసు, నేను చెప్పక్కర్లా. మీరు ఇట్లా ఉంటే అది అయిపోద్ది, ఇట్లా ఉంటే కర్మ వెళ్ళిపోద్ది, నాతో ఉంటే ఇది అయిపోద్ది అని చెత్త విషయాలు చెప్తున్నారు. వీటన్నిటినీ మించి ఇంట్లో కూర్చునే నిజమైన విషయం ఈరోజు మీరు మొబైల్లో చూస్తున్నారంటే అసలు ఎంత భాగ్యం అండి ఇది. దీన్ని వదులుకుంటే మనకంటే మూర్ఖుడు ఉంటాడా? ఇదన్నీ తెలుసుకుని ఈ సాధన అంటే అసలు ఏంటని తెలుసుకుని 18 ఏళ్ళు చేస్తాను, చెయ్యగలను అనే పట్టుదల మీలో ఉంటే అలాంటి వాళ్ళని ఇక్కడ నేర్చుకునేవాడిని, దానికి జాయిన్ చేయండి అని అంటాను. ఎందరో మంది వస్తారు. మొన్న కూడా 220 మంది వచ్చారు టోటల్గా, అంటే లాస్ట్ వీక్. అందరినీ రిజెక్ట్, 220 రిజెక్ట్ లిస్ట్లో 50 మందే ఉన్నారు గ్రూప్లో. ఈ 50 మందికి మాత్రమే నేను చెప్పిస్తున్నా. 220 మందిలో పెట్టలేదు. అంటే 270 మెంబర్స్లో 220 మెంబర్స్ రిజెక్ట్ చేస్తే 50 మంది ఉన్నారు గ్రూప్లో ఇప్పుడు నేర్చుకుంటున్నారు. కొత్త యోగా మెడిటేషన్కే మీరు ఎన్ని లక్షలు ఇచ్చినాలు మీరు సవ్యంగా లేకపోతే వెంటనే బయటికి పంపించేస్తాను. ఇది ఎందుకు అంటున్నానంటే ఇది ఏదో ఆట కాదు, ఇది స్కూల్ ఎడ్యుకేషన్ కంటే పవర్ఫుల్ అయిన విషయం. ఇది మీ శరీరంతో మీరు దేవుడితో ఆడే చలగాటం. అందువలన ఈ భోగి పొంగల్ ఇది ఎందుకు పెట్టారంటే, ముందు కుండలినిలో అగ్నిని మీరు టచ్ చేశాకే next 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 వెళ్ళగలరు. అగ్నిని టచ్ చేయకుండా దేనికి వెళ్ళలేరు. ఆ అగ్నిలోనే పుణ్యం పాపం రెండింటినీ డెస్ట్రాయ్ చేయాలి. పుణ్యం మాత్రం ఉంటే మళ్ళీ పుడతారు, పాపం మాత్రం ఉంటే మళ్ళీ పుడతారు. ఈ రెండు ఉంటే మళ్ళీ పుడతారు. ఆ రెండు ఉండకూడదు. అప్పుడు ఏం ఉండాలి? శివం ఉండాలి. శివానికి వెళ్ళాలి. ఆ శివం అంటే ఏంటి? అది చాలా సీక్రెట్. అదొక బిగ్గెస్ట్ బయోకెమికల్. అలాంటి బయోకెమిస్ట్రీ మన బాడీలో ఉంటుంది కాబట్టే అలాంటి సైంటిఫిక్ ప్రాసెస్ని మన సిద్ధులు ఇచ్చారు మనకు. ఇది అందరూ తెలుసుకోండి. అంతే తప్ప మూఢనమ్మకాలు లేదండి, బయటే అన్నీ ఉన్నాయి, ఇక్కడే అన్నీ ఉన్నాయి, ఇది చేయకపోతే అదైపోద్ది ఇదైపోద్ది అంటే, ఒకప్పుడు సతీ సంహారం ఉండేది. సతీ భర్త చచ్చిపోతే వెంటనే మీరు వెళ్ళి పడిపోవాలి దాంట్లో నిప్పులు. అది ఉందా ఇప్పుడు? లేదుగా. ఆ మూఢనమ్మకం, అది మూఢనమ్మకం అని తెలిసిందిగా. అది ఉంటే అట్లా చేస్తే భగవంతుడికి ఇష్టం అని చెప్పేవారు అక్కడ ఉండే జనాలు. ఆడవాళ్ళు వెళ్ళి పడిపి చనిపోయేవారు. ఎంత ఇదండి, ఎంత పెయిన్ఫుల్ అది. ఇప్పుడు ఎవరన్నా చేయగలరు అది? ఎందుకు చేయట్లా? మూఢనమ్మకం. ఇట్లాంటి మూఢనమ్మకాలు ఎందరో మహనీయులు దాన్ని కోసిపడేశారు. అట్లా ఈ జనరేషన్లో ప్రతి మానవుడిలో దైవం అంటే భయం, దైవం అంటే అది ఉండాలి, కర్మ అంటే ఇట్లా చేయాలి, బయట వెళ్ళి నేను వచ్చి ఇన్ని పరిహారాలు చేయాలి, ఇన్ని జోస్యులు చూడాలి, ఇదైతే అదైపోద్ది, ఇదైతే ఇదైపోద్ది, ఇవన్నీ చెప్పే ప్రతి సంస్థ ఉంది చూసారా. వీటన్నిటినీ నిజం అనే పవర్తోనే మనం జయించగలం. ఆ నిజం మీలో ఉంది. ఆ నిజం ఏంటి? ఏది ఎక్కడ లేదురా రే, ప్రతి దేవుడు దైవ దేవాలయమే నాది ఆలయం రా ఇది. ఈ బాడీ ఆలయం. ఈ ఆలయం నుంచి బయట ఒక ఆలయం ఉంది. ఆ ఆలయంలో ఏం చెప్పిస్తున్నారు? అన్నదానాలు చేయండి, ప్రతి మనిషికి అక్కడ సేవ చేయండి. అక్కడ పురోహితుడు ఉన్నాడంటే వాడికి ఒక్కొక్క సేవ వేయండి. ఆయన ఒక గురువే, ఆయనకు ఒక సేవ చేయండి. ఒక 100 రూపాయలు ఇస్తున్నారా, ఆయన కడుపుకి వెళ్తుంది కదా, అంతే కదా, దాంట్లో ఏం తప్పు లేదా. సో ఆయన చేసే ధర్మం చేస్తున్నారు అంతే తప్ప మూఢనమ్మకాలు పెంచుకోకండి. గుడికి వెళ్తే అదైపోతుంది ఇదైపోతుంది ఇదైపోతుంది అంటే ఈ దేశంలో ప్రతి మనిషి డబ్బు గల్లోలుగానే ఉండాలి. ప్రతి మనిషిలోనూ జబ్బు ఉండకూడదు. ప్రతి మనిషి ఎప్పుడు చూసినా సంతోషంగానే ఉండాలి. ఈ మూడు లేవుగా. అది రాజమౌళి గారైనా లేదుగా. రాజమౌళి గారైనా టెన్షన్ టెన్షన్గా ఒక్కొక్క రోజు ప్రొడ్యూసర్ అది ఇది ఎన్నో వేల టెన్షన్స్ ఉంటాయి కదా. మరి ఎందుకు అది ఉండకూడదు కదా. అందువలన ఎప్పుడూ ఒకటిని గుర్తుపెట్టుకోండి, మూఢ నమ్మకం అనేది ఎక్కడ ఉందో అక్కడ నేను ఉంటా, దాన్ని డెస్ట్రాయ్ చేయడానికి. అది గుర్తుపెట్టుకోండి. సతీ ఇప్పుడు లేదుగా. అట్లా ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం మీకు మీరే ప్రశ్న వేసుకుని మీకు మీరే జవాబు చెప్పుకుని, మీరే గురువు మీరే శిష్యుడు, రెండు మీరే. ఇక్కడ నేను గురువు కాదు, ఇది అందరూ రియలైజ్ అవ్వాలి అనడం కోసమే నేను చేసే వీడియో ఇది. భోగి పొంగల్ మీ ఫ్యామిలీతో అందరూ సవ్యంగా హ్యాపీగా చాలా సంతోషంగా దాన్ని గడుపుకొని బాగా తినండి, బాగా పడుకోండి, బాగా అసలు ఇలాంటి ఫ్యామిలీ మూమెంట్స్ అనేది కొంతకాలమే మనకు ఉంటాయి లైఫ్లో. సో పిల్లలతో ఎప్పుడు ఉండండి అమ్మ నాన్నగారు, ఇది చాలా ఇంపార్టెంట్. పిల్లలకి నేర్పండి దైవీకం అంటే ఏంటి, దేవాలయం అంటే ఏంటి, నిజమైన దేవుడు అంటే ఏంటి, మనలోనే ప్రతిదీ ఉంది. అంతే తప్ప భయపెట్టకండి. భయపెట్టి ఏం వస్తుంది? భయపెట్టేవాడే ఫస్ట్ నంబర్ 1 పిరికోడాడు. భయపడతారు చూస్తారా, వాడే పిరికోడు. దేవుడు అంటే అది ఇది, వాడే నంబర్ 1 పిరికోడు. ఇప్పుడు దాకా నాకు భయం లేదండి, దేవుడు అనే దాంట్లో భయమే లేదు, చాలా ప్రేమ ఉంది. ఆ దేవుడు అనేటప్పుడు ప్రేమ అండి. అసలు ఎప్పుడు రా చూస్తాం, అది ఎప్పుడు రా చూస్తాం. లవ్వరు ఇవి అసలు అది వేరండి. అది చెప్పేటప్పుడు అసలు మనకు ఒకలాగా అయిపోతుంది. ఇట్లాంటి విషయాలు జనం దాంట్లో రావాలి. ఒక్కొక్క మానవుడికి ఇది వస్తే చాలు, ఆత్మధైర్యం కావాలి. అది వస్తుందండి, ప్రతి మనిషికి వస్తుంది. అది మీలోనే ఉంది, తీసుకొస్తారు. ఆ దేవుడే మీలో ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. హరి ఓం.